INQUILAB TV prime time news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మండలం టి వెంకటాపురం గ్రామంలో పవిత్ర కార్తీక మాసంలో భారీ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు ప్రగడ రాంబాబు, బందం రాజారావు, యువ నాయకులు పప్పు నవీన్ ఆర్థిక సహకారంతో సుమారు 1500 మంది భక్తులకు గంగాలమ్మ ఆలయం వద్ద కార్తీక వన సమారాధన ఏర్పాటు చేశారు. ఈ మహాన్నదాన కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా తగిన ఏర్పాట్లు చేశారు.
గ్రామ పెద్దలు చిన్నలందరూ చెప్పండి, గంగలందరి ఆలయం వద్ద కార్తీక మాసం వనభోజనాలు జరుగుతున్నాయి కావున గ్రామంలో ఉన్న పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని మరి మరి కోరుకుంటున్నామండి. ఎవరు ఇబ్బంది పడద్దండి, భోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయం గమనిస్తారని మరి మరి కోరుకుంటున్నాం.
గుడి ముందు ముచ్చట ఉందండి, అక్కడికి వచ్చి మీ యొక్క భోజనం స్వీకరిస్తామని మరి మరి కోరుకుంటున్నాం. అలాగే మగవారందరూ అలా చెట్ల కింద వెళ్ళాలండి, ఆడవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క విషయం ప్రతి ఒక్కరు గమనిస్తారని మరి మరి కోరుకుంటున్నాం. అలాగే వాటర్ ప్యాకెట్లు తాగడానికి మాత్రమేనండి, చేతులు కడుక్కుని సెపరేట్గా వాటర్ ఉంది. అలాగే తినేసిన ప్లేట్లు దయచేసి బండిలో మాత్రమే వేయాలండి.
అడ్డంగా దింగనేం చూస్తావు అన్నీ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.